మీ అమ్మగారు చెప్పినట్టు అచ్చిబాబుని చేసుకోవడమే కరెక్ట్ అనిపిస్తోంది.
మతుండే మాట్లాడుతున్నావా? డబ్బు కోసం ఆ పిచ్చోడిని పెళ్లి చేసుకోమంటావా?
ఆ డబ్బే లేకపోతే మీ నాన్నగారు బతకరు గాయత్రి.
అందుకని నిన్ను వదులుకోమంటావా? చావనైనా చేస్తాను కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను.
ప్రేమ బ్రతికించాలి గాని చంపకూడదు. మన వల్ల మీ నాన్నగారికి ఏదన్నా అయితే జీవితాంతం మనం కలిసి ఉండగలమేమో గాని మనశ్శాంతిగా మాత్రం ఉండలేం గాయత్రి. నిన్ను ప్రేమించిన వ్యక్తిగా, నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తిగా నీ బాధ్యతలు నేను పంచుకోవాలి. కానీ నేను ఆ పరిస్థితిలో లేను. అందుకే నువ్వు నన్ను మర్చిపోయి.
ఎలా మర్చిపోగలను? ఇన్నాళ్ళు నిన్ను ప్రేమించి నీతో జీవితం పంచుకోవాలని కలలు కని.
కష్టమని నాకు తెలుసు, కానీ తప్పదు. ఇరవై ఏళ్ళు కని పెంచిన తల్లిదండ్రుల కోసం రెండేళ్ల మన ప్రేమని మర్చిపోవడం తప్పు కాదు. నీ మెళ్ళో తాళి కట్టి మీ అమ్మగారి మెళ్ళో తాళి తెంపడం తప్పు అవుతుంది. రెండేళ్ల క్రితం నేను లేకుండా ఉండగలిగిన దానివి రెండేళ్ల తర్వాత కూడా ఉండగలవు. నా మాట విని ఈ పెళ్లికి ఒప్పుకో గాయత్రి, ఒప్పుకో.
తప్పుకో అమ్మా, మొత్తం పెళ్లి కేసెట్ అంతా నువ్వే ఉంటావా ఏంటి?
చెప్తానుండు. నాన్న నాన్న నాన్న, నన్ను టీవీ యాంకర్ ఎప్పుడు చేస్తావు?
మొన్నటిదాకా చేయగలనో లేదో అని డౌట్ గా ఉండేది, కానీ అచ్చిబాబు గారికి పెళ్ళవ్వంగా లేంది నువ్వు టీవీ యాంకర్ ఎందుకమ్మా, డెఫినెట్ గా అయిపోతావు. త్వరలో చేసేస్తానమ్మా.
సుబ్బు, నేను ఈ పెళ్లి డ్రెస్లో ఎలా ఉన్నాను?
బ్రహ్మాండంగా ఉన్నావు నా కళ్యాణ రాముడు.
అయితే నేను రోజు పెళ్లి చేసుకుంటా, అప్పుడు రోజు బ్రహ్మాండంగా ఉంటా.
అయ్యి బాబోయ్, ఇంకా నయం పూటకో పెళ్లి చేసుకుంటాను లేదు. పదండి, అక్కడ ముహూర్తం టైం అయిపోతుంది, రండి రండి.
రెండు కూల్ డ్రింక్స్.
ఇదెక్కడి దారుణం!
ఏంటి కాలు మీద కాలేసుకోవడం?
ఓ పక్క మేనల్లుడు పెళ్లి జరుగుతుంటే పనులు చేయకుండా పెళ్లి పెద్దలా కూర్చుంటారా?
ఆ పనులు చేశారు ఎలా చదువుతున్నాం లేవా?
ఏం పని? రాత్రంతా పేకాడారు. ఆవిడికి భయపడవుతున్నారు గానీ లేకపోతే మండపంలో కోడి పందాలు కూడా మోపు చేస్తారు మీరు.
అది కాదు మండపం.
బోరా నీ ఊతాను, బోరేమ్మా ఊదిస్తాను.
ఓర్ నా సన్నయ్యప్పన్నా, నీ పెళ్లికి నువ్వే సన్నయ్య ఉత్తావా? తప్పురా బాబు, రా.
ఒక్కసారి సుబ్బు, ఒక్కసారి ఊతాను.
కూర్చో ఇక్కడ.
పంతులు కూడా కూర్చున్నాడేంటి? ఈడు కూడా పెళ్లి చేసుకుంటాడా?
ఆ ఆవిడ చంపేద్ది, ఆయన చేసుకోడు, నీకు చేస్తాడు.
అయితే సరే. ఈడికి TELUGU రాదా?
అయ్యి బాబోయ్, నాన్నమయ్యో, పంతులు గారికి TELUGU రాకపోవడం ఏంటి?
మరి అదేదో భాషలో మాట్లాడుతున్నాడు.
అయ్యి మంత్రాలు మీరు కానివ్వండి.
నాయన అక్షింతలు తీసుకో.
బాబు, అవి నేను తినాల్సిన బియ్యం, నా పొట్ట కొట్టకు. అవును, నుదుట బాసికమేది?
వాచిలా ఉందని చేతి కట్టుకున్నాను.
ఇంకా నయం, తాయెత్తులా ఉందని మొలతాడు కట్టుకోలేదు. తీయండి.
ఓహో, నేను తీయను.
అచ్చిబాబు, పంతులు గారు చెప్పినట్టు చెయ్యి.
అయ్యి, నీ బుక్కు మీద కూడా చుక్కుంది, నీకు కూడా పెళ్ళవుతుందా?
కాకి ముక్కుకి యాపిల్ పండు అంటే ఇదే.
కన్నోళ్ళకి లేని దొరద మనకెందుకు? కూతురు పెళ్లి గురించి చచ్చిన తల్లిదండ్రుల గురించి అన్నాం, కానీ వాళ్ళు బతకడం కోసం కూతురు జీవితాన్ని నాశనం చేసిన తల్లిదండ్రుల్ని ఇప్పుడే చూస్తున్నాం.
నువ్వు బాగున్నావు, నాకు నచ్చావు. నిజం.
అదేమిటి బాబు, పెళ్లి కాకుండానే అమ్మాయిని అలా గిల్లేశావు?
గిల్లి చెప్తే నిజం చెప్పినట్టు కదా సుబ్రహ్మణ్యం.
కొరికి చెబితే అబద్ధం చెప్పినట్ట? ఏమిటో. ఈ బెల్లం జీలకర్ర తీసుకో.
ఛీ, ఇది బాగోదు. శనగపప్పు బెల్లం అయితే బాగుంటుంది, నాకొద్దు.
ఇవి తినటానికి కాదు, అమ్మాయి నెత్తి మీద పెట్టాలి.
నేనెందుకు పెట్టాలి? దాని చేతులు ఉన్నాయి కదా, దాన్నే పెట్టుకోమను.
అచ్చి బాబు, అవి తీసుకుని ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు పెట్టుకోవాలి.
ఓ, పెళ్ళంటే ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు చేతులు పెట్టుకోవటం అన్నమాట.
పిచ్చివాడువైనా నిజం చెప్పావు.
నువ్వే పిచ్చోడు, మీ నాన్న పిచ్చోడు, మీ అమ్మ పిచ్చోడు, మీ తాత పిచ్చోడు, మీ మా పిచ్చోడు, మీ లేకపోతే చూడమ్మా నన్ను పిచ్చోడు అంటాడు.
లేదమ్మా, నువ్వు నా బంగారు కొండవి.
బాబు బంగారు కొండ, మాంగళ్య ధారణ కానివ్వు.
అంటే ఏంటి?
మెడలో తాళి కట్టాలి.
కట్టేస్తాను.
ఓరి నీ మాంగళ్యానికి మరో ముడి. ఈయన మెడలో కాదు, ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళే.
మూడేం కర్మ, ముప్పై ముళ్ళు వేసేస్తాను.
అయ్యి బాబోయ్, మూడు ముళ్ళు ఎత్తేనే మూడు జన్మల బంధం అంటారు. నువ్వు ముప్పై నలభై ముళ్ళు వేసావనుకో, పాప ఆవిడకి అన్ని జన్మలకి ఒకే మూడు అంటే బోరు కొట్టేద్ది. మూడై చాలు.
అయితే నువ్వు లెక్కెట్టు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అయ్యా, అందరూ అక్షింతలు వెయ్యండి. మాంగళ్య ధారణ ముహూర్తం
ఇంకా ఆపే చాలు.
బియ్యం.
తెలిసి తెలిసి బంగారం లాంటి పిల్లని పిచ్చోడికిచ్చి జీవితం నాశనం చేశారు.
ఆస్తుంటే పిచ్చోడికేంటి, కాసేపట్లో చచ్చేవాడికి కూడా పెళ్ళవుతుంది.
మరే.
అయ్యో, ఏమైందండి?
నేను బతకడం కోసం దాని బతుకుని బలి చేసే మాణిక్యం. ఈ పెళ్లి ఇలా చూడటం కోసం నేను బతుకుంది. అంతకంటే చచ్చిపోయిన బాగుండేది.
ఊరుకోండి.
ఆ పిచ్చి పొల్లయ్య గారికి శోభనం అంటే జమ్మలగిడి బొమ్మ సినిమా చూసినప్పుడు కూడా రానంత నవ్వు వచ్చేస్తున్నా.
మనమేంటి, ఊళ్ళో జనానికి కూడా ఆడికి సోమరు అంటే కితకితలు పెట్టేసి తెగ నవ్వేసుకుంటున్నారు.
మరీ అంతగా స్మైల్ వేసుకోకండి. నవ్వు నాలుగు విధాలుగా చేటు.
మాకు చేటేటో.
అచ్చిబాబుకు అసలు పెళ్ళే అవదనుకున్నా.
అబ్బా,
అయ్యింది. అలాగే శోభనం కూడా అవుతుంది. ఆ తర్వాత ఈ ఆస్తికి వారసుడొస్తాడు. ఆపేశారే, నవ్వుకోండి.
ఈ మాటలన్నాక పొద్దు నుంచి తాగిన బోండాలు మొత్తం మొత్తం దిగిపోయిందిరా.
నాకు బాగా ఎక్కేసింది.
ఏంటంటే చెరుకూరు బ్రదర్స్ రాత్రిపూట కూడా కొబ్బరి బొండాలు తాగుతూ హెల్త్ మెయింటైన్ చేస్తున్నారా?
కోనసీమలో పుట్టాం కదా, కోకోనట్ డ్రిల్ వేస్తున్నాం.
ఓహో,
Don't go away, stay on. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. వాళ్ళు తాగుతున్నది కొబ్బరి నీళ్లు కాదు, విస్కీ నీళ్లు.
వారి మీద దొరికితే దొంగలో మిక్సింగా, పైగా కవరింగ్ ఒకటి. అయ్య బాబోయ్, చెరుకూరు బ్రదర్స్ చూసి చిలుకూరు సిస్టర్స్ కూడా కొబ్బరి బొండాలు అలవాటు చేసుకున్నారా?
చిచి, మేము తాగుతున్నది ఒరిజినల్ కొబ్బరి నీళ్ళు,
రీమిక్స్ కాదు.
ఎందుకైనా మంచిది, మీ భర్తలకు దూరంగా నుంచి తాగండి, లేకపోతే పెళ్ళోళ్ళందరూ మిమ్మల్ని కూడా మిక్సింగ్ బ్యాటీ అనుకుంటారు.
మంచాన్ని పూలెట్టారేంటి? ఇది ఆడ మంచమా?
కాదు, నీ మంచం. ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే పడుకోవాలి.
మరి నేను పడుకుంటే పాపం పూలు నలిగిపోతాయి కదా.
నలిగినా పర్వాలేదు, ఈ రోజు నీకు మొదటి రాత్రి కదా.
ఈ రోజు ఏంటి, నీ పుట్టకు చాలా రాత్రులు వచ్చాయి కదా.
అది వేరు, ఇది వేరు. ఈ రోజు తొలిసారిగా నీ భార్య నీ దగ్గరకు వస్తుంది.
మరి మన పిల్లప్పుడు కూడా వచ్చింది కదా.
ఆ రావడం వేరు, ఈ రావడం వేరు.
ఏంటి వేరు? ఏది అడిగినా వేరు వేరు అంటావు.
అది కాదు నాన్న, నీకు పెళ్ళయిందా?
అయింది.
గాయత్రి నీ భార్య కదా?
అవును.
అందుకని ఇక నుంచి నువ్వు నీ భార్య కలిసి ఇక్కడే పడుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నేను గాయత్రి ఇక్కడే నిద్రపోవాలి.
పడుకోవడం అంటే నిద్రపోవడం కాదు.
మరి
అది భగవంతుడా, ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చావయ్యా? తల్లినై ఉండి కొడుకుతో ఇలాంటి విషయాలు ఎలా చెప్పగలను?
ఏంటమ్మా ఏమైంది?
అన్ని నీ భార్యకు చెప్పి పంపిస్తాను, తనే చెప్తా చెయ్యి.
ఏమే, నువ్వెంత పతివ్రతో నాకు తెలుసు, కానీ ఇలా ప్రతిసారి గుర్తు చేయక్కర్లేదు.
అయినా కొత్తగా ఈ ఫార్మాలిటీస్ అంటే
పాతివ్రత్యాన్ని ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకుంటూ ఉండాలంటండి. ఇందాక లేచిపోయిన ఆడది అన్న సీరియల్లో చెప్పారు.
మొగుడు మీలా ఎంత విధవైనా లైఫ్ లాంగ్ బాగా చూసుకోవాలంట.
అలా అని ఆ పిచ్చోడి పెళ్ళాన్ని చెప్పండి. ఆ తర్వాత మనం అందరం అన్నవరం గుడి మెట్ల మీద కూర్చుని తలా గుడ్డ పరుచుకుని దయాశాలులారా సహాయం మునీరా అంటూ అడుక్కు తినాలి.
నీకు పాటలు వచ్చు కాబట్టి నీ ఫ్యామిలీతో హాయిగా బతికేచ్చు. మా పరిస్థితి ఏంటి? దీనికి రావు, నాకు రావు.
నర్మయ్య చూడండి,
చూసాం,
వినండి, అక్కడే
ఏదో రకంగా పిల్ల మనసు ఎరగ్గొట్టి శోభనం గదిలోంచి అది పారిపోయేట్టుగా చెయ్యాలి.
లేకపోతే మనం పారిపోవాల్సి వస్తుంది.
సరే.
నాన్న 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 నాన్న, నన్ను యాంకర్ని ఎప్పుడు చేస్తావు?
ముందు నువ్వు ముప్పై రెండు పళ్ళు బయట పెట్టి నవ్వటం ప్రాక్టీస్ చెయ్యి.
అలా తింగరతనం కొట్టొచ్చినట్టు కనపడాలి, అప్పుడే నువ్వు టాప్ యాంకర్ అవుతావు. సగం వచ్చేసింది.
నేను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది.
ప్రతి అమ్మాయి నైట్ కోసం మిడ్ నైట్ మసాలా చూస్తూ కలలు కంటుంది.
సమరం గారి అవసరం లేకుండా సంసార జీవితం సుఖంగా ఉండాలని కోరుకుంటుంది.
ఏం లాభం, పోయి పోయి నిన్న తింగరోడు కంటగట్టారు. అచ్చుడు, ఆ బొమ్మలన్నీ మా వదిన గారు అచ్చుబాబు కోసం కొన్నారు, కానీ ఒక్కరోజు కూడా వాటిని వాడలేదు.
కనీసం చెయ్యి కూడా వేయలేదు. దాంతో అవి దుమ్ము కొట్టుకుపోయి.